ఒక మహిళగా నిజంగా ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన రావడం చాలా గ్రేట్. మన మహిళలు అన్నిట్లో ముందుండాలి.
అవును.
అది కూడా రాజకీయాల్లోకి రావడం ఎలా సాధ్యమైంది?
రాజకీయాలంటే నాకు ఫస్ట్ నుంచి భారతీయ జనతా పార్టీ అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు గాని, అభ్యుదయ భావాలు గాని, వాళ్ళ డెడికేషన్ గాని నాకు చాలా ఇష్టం. నాకు చాలా ఇంట్రెస్ట్.
ఓకే.
అప్పుడు మా ఆయనతో చెప్పి నేను ఈ పార్టీలో నేను సేవ చేయాలనుకుంటున్నాను. ఈ పార్టీ తరపున సేవ చేయాలనుకుంటున్నాను నేను. నార్మల్‌గా కూడా ప్రజల్లో అందరితో మంచిగా కలిసిమెలిసి ఫస్ట్ నుంచి నా నా ఇది బిహేవియర్ అదే. అయితే నాకు భారతీయ జనతా పార్టీ అంటే చాలా ఇష్టం. ఇక మా హస్బెండ్ సపోర్ట్ తోటి నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
అంటే చిన్నప్పటి నుంచే ఉండేనా మీకు ఈ సేవాభావం?
సేవాభావం చిన్నప్పుడు అందరితోటి కలిసిపోవడం, అందరితోటి మంచిగా ఉండడం, ఎవరికైనా నలుగురికి హెల్ప్ చేయాలని ఒక ఇంట్రెస్ట్. మన పొజిషన్ ఎలా ఉన్నా మన దగ్గర ఒక 10 రూపాయలనో, ఒక రూపాయైనా హెల్ప్ చేయాలని నాకు ఫస్ట్ నుంచి అలాగే ఉండేదాన్ని. అది ఈ పార్టీ ఏంటంటే పార్టీ సిద్ధాంతాలు గాని అవన్నీ నాకు చాలా ఇష్టం అనమాట. ఒక పెళ్లికి ముందు ఎవరు మనల్ని సపోర్ట్ చేయరు కాబట్టి పెళ్ళైన అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు పిల్లలు పెద్దగా అయినాక మా హస్బెండ్ తో నాకు ఈ పార్టీ అంటే ఇంట్రెస్ట్ ఉంది, నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నానంటే ఆయన ఫుల్ సపోర్ట్ చేశారు. ఆయన కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఇక ఆయన కూడా సపోర్ట్
అంటే పార్టీ ఇష్టమని వచ్చారా, ప్రజలకు సేవ చేయాలని వచ్చారా?
ప్రజలకు సేవ చేయాలని. ఇంకోటి ఈ BJP పార్టీ ఏంటంటే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కానీ మానవ సేవ కానీ ఇవన్నీ బాగా ఉంటాయి అనమాట. అంటే ప్రతి ఒక్క మనిషి ఒక కార్యకర్తని కాదు, మనం వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం వెళ్ళి చేయొచ్చు. కానీ పార్టీ పరంగా ఈ పార్టీ నాకు నచ్చింది కాబట్టి ఈ పార్టీలో నేను జాయిన్ అయ్యాను అంతే.
ఓకే. ఓకే. మహిళలు దాదాపు పార్టీలోకి వెళ్తే గాని ఏ పార్టీలోకి వెళ్ళినా గానీ వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ అనేది వస్తుంది?
అందరు మహిళలు ఏమనుకుంటారంటే అరే రాజకీయాలు మంచిగా ఉండదు, ఆడవాళ్ళకి సరికాదు, ఎందుకు వెళ్తారు అని అనుకుంటారు. కానీ చాలా తప్పు. మనము రాజకీయాల్లోకి వెళ్తే మహిళకు ఒక గుర్తింపు, అంటే రాజకీయాలని కాదు, మహిళ రాజకీయాల్లోకి వెళ్తే మహిళకి ఒక గుర్తింపు వస్తుంది. మనము మన మన ఐడెంటిఫికేషన్ మనకి తెలుస్తుంది. మనం ఏంటి, ఇంట్లో ఉండి పనులు చేసుకుని జాబులు చేసుకుంటాం, ఓకే కరెక్ట్ ఏం కాదంట. రాజకీయాల్లోకి వెళ్ళినాక ఒక మర్యాద, మహిళకు వచ్చే గౌరవం దక్కుతుందని నేను చెప్తాను. నేను అనుభవించాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ బట్టి మహిళలకి రాజకీయాలకు వచ్చినా కూడా మంచి మర్యాద దక్కుతుందని నేను చెప్తున్నాను.
ఇప్పుడైతే 15% శాతం మనకి మహిళలకి రిజర్వేషన్ ఉంటుంది.
అవును,
దాదాపు ఇప్పుడు వచ్చే రోజుల్లో ఎంత వరకు ఉంటుందంటారు?
33% రిజర్వేషన్ అయితే ఉంది. రాబోయే కాలంలో మహిళలకి 50% వచ్చే అవకాశం ఉంది. మహిళలు రావాలి, వస్తేనే మంచిది. ఎందుకంటే మహిళల్లోకి ఒక గుర్తింపు రావాలి. నేను ఏంటి, నేను ప్రజలకి సేవ చేయాలన్నా, ఒకరికి సేవ చేయాలన్నా, లేకపోతే నలుగురిలో నేను ఏంటి అనేది తెలుసుకోవడానికి రాజకీయాల్లోకి వస్తే ఏంటంటే మనకు ఒక మర్యాద, ఒక గుర్తింపు అనేది దక్కుతుంది. రాజకీయాల్లో వస్తే మహిళలకి ఏమి ఉండదు అంటే రావద్దు అంటే కొందరి అభిప్రాయం అది, మనం ఏం చేయలేము. కానీ వస్తే మహిళలకి మంచి గుర్తింపు ఉంటది, మంచి రెస్పెక్ట్ వస్తుంది, మర్యాద దక్కుతుంది. అట్లాంటిది ఏమీ వద్దు. ఎందుకంటే నేను స్వయంగా రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నా.